నమస్తే అండి, నా పేరు Doctor Bhavya Bayana, consultant surgical oncologist, Sri Pooja multi speciality hospital, Habsiguda. So ఈరోజు మనం budget twenty twenty five twenty six గురించి మాట్లాడదాం. దీంట్లో Health పరంగా ఆర్ మెయిన్లీ క్యాన్సర్ పరంగా ఏమన్నా ఎడిషన్స్ ఉన్నాయా, ఏమన్నా బెనిఫిట్స్ ఉన్నాయా అనేది డిస్కస్ చేద్దాం. సో క్యాన్సర్ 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 అని రెగ్యులర్గా వింటున్నాను, ఈ మధ్య అది ఎక్కువ అయిపోయింది. మేబీ నేను క్యాన్సర్ డాక్టర్ని కాబట్టి అదే వింటున్నానా, లేదంటే ఇన్ జనరల్ పబ్లిక్లో కూడా ఇన్సిడెన్స్ పెరిగిందా అనేది అయితే తెలిసింది. కానీ మన బడ్జెట్ని కూడా చూసుకుంటే నిర్మలా సీతారామన్ గారు ఇచ్చిన బడ్జెట్లో క్యాన్సర్కి చాలా ఇంపార్టెన్స్ ఉంది. అంటే క్యాన్సర్ మీద చాలా కాన్సన్ట్రేట్ చేశారు. సో మనకు అర్థమయ్యేది ఏంటంటే this is going to be a problem. ఆవిడకి కూడా అర్థమవుతుంది, అందరికీ అర్థమవుతుంది, లైఫ్ ఇంక్రీజ్ అవుతుంది, సో దానివల్ల ఫైనాన్షియల్ బర్డన్ పడుతుంది. సో దీన్ని గవర్నమెంట్ ఎట్లా ఎదుర్కోగలిగిద్ది అనే దానికి బడ్జెట్లో కొన్ని మార్పులు వచ్చినాయి. ఈ బడ్జెట్ ఏమన్నా చాలా అద్భుతమైన budget, I mean we're like it's a very great thing అంటే డెఫినెట్గా ఒక మైల్ స్టోన్ లాంటివి చెప్పాలి. అంటే అట్లీస్ట్ ఒక యాటిట్యూడ్ చూపిస్తుంది. అంటే మేము ఒక పేషెంట్ని ట్రీట్ చేస్తున్నాము, ఒక మందు ఇస్తాము, వెంటనే మ్యాజిక్ లాగా వెంటనే తగ్గిపోదు. కానీ వాళ్ళల్లో మేము పనిచేస్తుందా లేదా అని ఎలా చూస్తామంటే ట్రెండ్ ఎట్లా ఉంది, ఆ బ్లడ్ పారామీటర్స్ తగ్గుతున్నాయా, Health పారామీటర్స్ ఇంప్రూవ్ అవుతున్నాయా, అంటే ఒక మంచి ట్రెండ్ ట్రెండ్ చూసుకుంటాం. సో అలాగే ఈ బడ్జెట్లో చూసారంటే మీరు ప్రీవియస్ బడ్జెట్తో ఆల్మోస్ట్ ఒక లెవెన్ పర్సెంట్ Health బడ్జెట్ అనేది ఇంక్రీజ్ అయింది. అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ నైంటీ నైన్ క్రోర్స్ మనకి హెల్త్కి అలాట్ అయింది. ఈ Health బడ్జెట్ అనేది ఇంక్రీజ్ చేయడం ఒక యాటిట్యూడ్, ఒక ట్రెండ్. అంటే దీనిపైన ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇంకొంచెం మెరుగు అవుతుంది, దీనిపైన కాన్సన్ట్రేట్ చేస్తారు అనే హోప్ వస్తుంది. సో దీంట్లో మెయిన్గా ఏంటి అంటే క్యాన్సర్ సంబంధించి one very good thing which నాకు పర్సనల్గా వెరీ యూస్ఫుల్ అనిపించింది ఏంటి అంటే two hundred day care centers at every district establish చేద్దామని చెప్పి ఎస్పెషల్లీ ఈ two thousand twenty five twenty సిక్స్లోనే establish చేయాలని నిర్ణయించుకున్నారు. సో దీంట్లో ఈ ప్రపోజల్లో ఏంటి అంటే దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటి, మీకు చూసారంటే కీమోథెరపీ అనేది ఆల్మోస్ట్ ఎవ్రీ త్రీ వీక్స్ తీసుకోవాల్సి వస్తుంది. సో చాలామంది ఎక్కడి నుంచో డిస్ట్రిక్ట్స్ నుంచి ఇక్కడికి వచ్చి ఆ ప్రొసీజర్ మన కీమోథెరపీ ఇచ్చే period just three to four అవర్సే ఉంటుంది. కానీ ఆ ట్రావెలింగ్ కానీ, ఎక్కడి నుంచో రావడం కానీ, ఉండడానికి అకామిడేషన్ కానీ ఇవంతా ఇబ్బంది పడుతూ ఉంటారు. అండ్ మన ఫ్యామిలీకి దూరంగా ఉండడం కానీ, ప్లస్ ఇలా ఓన్లీ టెర్షరీ సెంటర్స్లో ఇవ్వడం వల్ల లోడ్ పెరిగిపోతుంది, ఆల్రెడీ ఓవర్ వర్క్డ్ హాస్పిటల్స్ మీద ఎక్కువ లోడ్ అవ్వడం. సో దీన్ని డీసెంట్రలైజ్ చేసి day care cancer centers establish చేయడం వల్ల ఇలా చిన్న చిన్న కీమోథెరపీలు ఏమైనా ఉంటే అక్కడే చేసుకోవడం, ఫాలో అప్స్ ఏమైనా ఉంటే అక్కడే చేసుకోవడం, ఆర్ ఏమైనా స్క్రీనింగ్, క్యాన్సర్కి సంబంధించిన స్క్రీనింగ్ చేయాలి, చిన్న బయోప్సీస్ చేయాలి, ఇవన్నీ అక్కడే చేసుకోవడం. దీనివల్ల మెయిన్ సెంటర్స్లో లోడ్ చాలా తగ్గిద్ది అండ్ పేషెంట్కి చాలా కంఫర్టబుల్ అవుతుంది. సో ఈ ప్రపోజల్ అనేది it is a very good proposal and cancer పేషెంట్స్కి it's a boon. So twenty four hours కంటే ఎక్కువ అవసరం లేదు, అంటే అడ్మిషన్ అవసరం లేదు, ఓవర్ నైట్ స్టే అవసరం లేని వాళ్ళందరికీ డే కేర్ సెంటర్స్ అని ఎస్టాబ్లిష్ చేయాలనేది ప్రపోజల్.
And one more important thing cancer పరంగా ఏంటి అంటే మీకు ఎసెన్షియల్ మెడిసిన్స్ ఉంటాయి. అంటే క్యాన్సరే కాదు, ఎనీ క్రానిక్ డిసీజ్కి ఎసెన్షియల్ మెడిసిన్స్ ఒక థర్టీ సిక్స్ ఎసెన్షియల్ మెడిసిన్స్ పైన బేసిక్స్ కస్టమ్ డ్యూటీ అనేది ఎగ్జామ్ట్ చేశారు లైఫ్ సేవింగ్ డ్రగ్స్ పైన. దీనివల్ల మీకు క్యాన్సర్ పరంగా మెడిసిన్స్ కూడా కొన్ని కాస్ట్ తగ్గుతున్నాయి. అది ఓవరాల్గా ఆల్రెడీ బర్డన్ ఎక్కువ ఉన్న వాళ్ళలో కొంచెం కాస్ట్ తగ్గుతుంది. That is advantage. And another thing which cancer కాదు ఎనీబడి ఎవరికైనా యూస్ఫుల్ ఏంటి అంటే, ఇప్పుడు మనకి లైఫ్ స్టైల్లో చూస్తే జాబ్స్ పరంగా కొత్త జాబ్స్ జొమాటో, స్విగ్గీ, జెప్టో అలా అంతా ఆన్లైన్ గిగ్స్ అంటారు. అంటే వీళ్ళకి ఒక పర్టికులర్ జాబ్ అనేది ఏం లేదు, వీళ్ళని ఎవరు ఇన్సూరెన్స్లో కవర్ చేయరు, వాళ్ళు ఎవరు కవర్ చేయలేరు. సో ఇలా వన్ క్రోర్ మెంబర్స్ని గిగ్ వర్కర్స్కి అందరికీ ఆయుష్మాన్ భారత్లో Health అనేది ప్రొవైడ్ చేయడం అనేది ఇంక్లూడ్ చేస్తామని చెప్పారు. That is very good thing and చాలామందికి ఇలా Health కవరేజ్ రావడానికి హెల్ప్ అవుతుంది అది. And another very good thing ఏంటంటే, ఇప్పుడు మనం ఇదివరకు చూసామంటే మనకి మనకి బేసిక్ Health Care ఫెసిలిటీస్ ఇవ్వలేని పరిస్థితుల్లో ఉండేవాళ్ళం చాలా సంవత్సరాల క్రితం. ఇప్పుడు మీరు కూడా ట్రెండ్ నోటీస్ చేస్తుంటే India is like a medical tourism hub. చాలామంది ఓన్లీ ట్రావెల్ ఛార్జెస్ పెట్టుకొని వస్తే ఇక్కడ ట్రీట్మెంట్ చాలా సిం ఫాస్ట్గా, ఎఫెక్టివ్గా, ఎట్ నో కాంప్రమైజ్, క్వాలిటీ ఏం కాంప్రమైజ్ అవ్వకుండా with best treatments and at a very reasonable cost. మీరు యూఎస్లో చూసారంటే రూట్ కెనాల్ ట్రీట్మెంట్కి almost hundred do thousand dollars to two thousand dollars అవుతుందంట. అండ్ మీకు అక్కడ ఇన్సూరెన్స్ కూడా జనరల్గా ఎయిటీ ట్వంటీ పర్సెంట్ ఉంటుంది, ట్వంటీ పర్సెంట్ కోపే ఉంటుంది. ఆ ట్వంటీ పర్సెంట్ కోపే మన హండ్రెడ్ పర్సెంట్ లగ్జరీ బెస్ట్ ట్రీట్మెంట్కి కూడా సరిపోతుంది. అంత డిఫరెన్స్ ఉంటుంది కాస్ట్ మీరు చూసారంటే. So India is developing as a medical tourism hub. దీన్ని మన బడ్జెట్లో కూడా ఇంట్రడ్యూస్ చేసి హీల్ ఇన్ ఇండియా అనే ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు. వేర్ వీసా ప్రాసెస్ సింప్లిఫికేషన్, అంటే ఇండియాకి రావాలి మీరు వేరే కంట్రీ నుంచి ట్రీట్మెంట్ తీసుకోవడానికి, దానికి వీసా ప్రాసెస్ ఉంటుంది. ఒకవేళ మీరు ట్రీట్మెంట్ కోసం వస్తున్నారంటే ఆ వీసా ప్రాసెస్ని సింపుల్ సింప్లిఫై చేసి అండ్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో ఇంకా బెటర్ చేయడానికి, so that India is like a global health care center కింద తయారవడానికి కూడా ఈ బడ్జెట్లో ప్రపోజల్ ఉంది. అండ్ బడ్జెట్లో ఆల్మోస్ట్ ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ దాకా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేసుకొని Health కేర్ని ఇంప్రూవ్ చేయడానికి కూడా అలాట్ చేశారు. అపార్ట్ ఫ్రమ్ that, ఈ గ్లోబల్గా మనం ఇంకా ఏం చేయగలుగుతున్నాం అంటే, మన దగ్గర ఆల్మోస్ట్ చెప్పాలంటే ఇప్పుడు WHO ప్రకారం ప్రతి ఒక్క థౌజండ్ లివింగ్ పాపులేషన్కి ఒక డాక్టర్ ఉండాలి అని ఉంటుంది. అది ఆల్మోస్ట్ ఇండియాలో చెప్పాలంటే ఆల్మోస్ట్ ఎస్టాబ్లిష్ అయిపోయింది. ప్రతి థౌజండ్ పేషెంట్స్కి ఒక డాక్టర్ ఉన్నారు. ఆ డాక్టర్స్ రూరల్ ఏరియాలో అవైలబుల్ ఉన్నారా, అర్బన్ ఏరియాలో అవైలబుల్ ఉన్నారా అనే డిబేట్లోకి ఇప్పుడు నేను వెళ్ళట్లేదు. But the number has been achieved. So ఇప్పుడు మనం ఏం చేస్తాం, ఎక్స్పోర్టింగ్ మెడికల్ సప్లై అంటే మనం మన దగ్గర ఆల్రెడీ Health Care వర్కర్స్ ఉన్నారు. What else are we doing? మనం health care workers including nurse, physicist, laboratory technicians, doctors all over globe మన దగ్గర నుంచి సప్లై అనేది చాలా ఇంక్రీజ్ అయింది. మీరు చూసుకుంటే దుబాయ్ కానీ, ఆస్ట్రేలియా కానీ, యూఎస్ కానీ, యూకే కానీ, ఎక్కడ చూసినా ఇండియా నుంచి వెళ్ళే Health Care వర్కర్స్ చాలా ఎక్కువగా ఉంటారు. అండ్ మన మనకి చాలా డిమాండ్ కూడా ఉంటుంది. Because ఆ క్వాలిటీ ఆఫ్ ట్రైనింగ్ కానీ, లేదంటే ఎక్స్పోజర్ లెవెల్స్ కానీ, and the way attitude of attitude towards work, ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి సో దీన్ని ఇంకా ప్రమోట్ చేయడానికి ఇంకా రానున్న రోజుల్లో ఇంకా seventy five thousand more medical seats increase చేయడానికి కూడా ప్రపోజల్ ఉంది, ఇంక్లూడింగ్ నర్సింగ్ సీట్స్ కూడా ఇంక్లూడ్ చేయడానికి. అపార్ట్ ఫ్రమ్ that మన ఇండియాలో మెయిన్గా ల్యాక్ అవుతుంది ఏంటంటే రీసెర్చ్. రీసెర్చ్ మీద ఇప్పటిదాకా అంత కాన్సన్ట్రేషన్ అవ్వట్లేదు. మనకి మనంతట్లో మనం ప్రొడ్యూస్ చేసుకునే డ్రగ్స్ ఉండట్లేదు. సో ఈ మేడ్ ఇన్ ఇండియా లాగా ప్రకారం రీసెర్చ్ని కూడా ప్రమోట్ చేయడానికి స్పెసిఫిక్గా రీసెర్చ్ ఫండ్స్ కూడా అలాట్ చేశారు, సో that research కూడా ఇంప్రూవ్ అవుతుందని. సో మనం చూసినట్టయితే ఈ budget twenty twenty five twenty సిక్స్లో హెల్త్కి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు, which is a very good thing. And దాంట్లో క్యాన్సర్కి ఇంకా importance or non communicable diseases, ఎందుకంటే గ్లోబల్ బర్డెన్ ఇదే ఎక్కువ అవుతుంది కాబట్టి దానికి కూడా ఇంపార్టెన్స్ ఇవ్వడం అయింది. సో ఈ బడ్జెట్లో ఇంకేమన్నా హెల్త్కి ఇంకేమన్నా అడిషనల్ బెనిఫిట్స్ ఉన్నాయని మీరు నోటీస్ చేసినా, how to utilise అని చెప్పగలిగినా కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దాని గురించి ఫర్దర్గా డిస్కస్ చేద్దాం. Thank you.